నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా జి రాజేశ్వరరావు సోమవారం నాడు కావలి రూరల్ సీఐగా నూతనంగా బాధ్యతలు స్వీకరించారు. ఆయన గతంలో ఇంటెలిజెన్స్ విభాగంలో చిలకలూరిపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ గా పనిచేశారు. నీతి నిజాయితీకి మారుపేరుగా ఉన్నత అధికారులు దగ్గర మన్ననలు పొందారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ పోలీస్ అంటే నమ్మకం, భరోసా కల్పించి ప్రజలందరి చేత శభాష్ అనిపించుకున్న రాజేశ్వరరావు సోమవారం కావలి రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సీఐ మీడియాతో మాట్లాడారు. ఆన్లైన్ మోసాలు, మహిళలపై జరుగుతున్న దాడులు వంటి అనేక సమస్యల మీద రూరల్ మండలాల్లో చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించి శాంతి భద్రతలపై ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపడతామని తెలిపారు. సమస్యలపై పోలీస్ స్టేషన్కు వచ్చే ప్రజలకు ఫ్రెండ్లీ పోలీసుల వారి సమస్యలను పరిష్కరిస్తామని పేర్కొన్నారు.
కావలి ప్రాంత రూరల్ ప్రాంత ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నేను కావలి రూరల్ పోలీస్ స్టేషన్ సిఐగా ఈరోజు వచ్చున్నాను. ముఖ్యంగా కావలి రూరల్ గ్రామాలు ఏవైతే గ్రామాలు ఉన్నాయో ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా చూడడము, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆన్లైన్ మోసాలు, అదేవిధంగా మహిళలకు సంబంధించి ఉన్నటువంటి చట్టాలు, ఆ విషయంలో మనకి ఏదైతే గ్రామాలు ఉన్నాయో గ్రామాల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా ఎడ్యుకేట్ చేసి ఈ ఆన్లైన్ మోసాల ద్వారా ఈ అమౌంట్ పోగొట్టకుండా చూసుకునే విధంగా, అదేవిధంగా ఆడవారికి అంటే మహిళల పట్ల వారికి ఉన్నటువంటి యాక్ట్స్ అవన్నీ కూడా వాళ్ళకి తెలియపరిచి వాళ్ళందరినీ కూడా చట్టాలు తెలియపరిచే విధంగా గ్రామాల్లో ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా చూస్తానికి మరియు ఎటువంటి అసాంఘిక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా నిరోధించడం అనేది నాకు మెయిన్గా ఉన్నది. దీని పరంగా చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తాం.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.